నాడు మేమే ప్రారంభించాం నేడు మేమే పునఃప్రారంభించాం అంటూ హాట్ కామెంట్స్తో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం రామవరం గ్రామంలో పురుషోత్తమ పేస్టు నీటిని విడుదల చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ పాల్గొన్న ఈ కార్యక్రమంలో జ్యోతుల నెహ్రూ గత ప్రభుత్వ పనితీరును ఎండగొడుతూ మాట్లాడారు రైతు సంక్షేమమే తమ ధ్యేయంగా పనిచేయడం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమంటూ ఆయన అన్నారు ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రావాల్సి ఉండగా బిజీ షెడ్యూల్ కారణంగా రైతులకు సకాలంలో నీరందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేస్తున్నట్లు జ్యోతుల నెహ్రూ తెలిపారు వారికి ఆహ్వానం పలికిన ఇరిగేషన్ అధికారులతో ముచ్చటించి మూడు లిఫ్టులను జ్యోతుల నెహ్రూ సత్యప్రభ శ్రీనివాసులు ప్రారంభించినట్లు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రారంభించడం జరిగింది నేను ఎప్పుడూ ఆనవాయితీగా ఎవరు శాసనసభ్యులైతే వాళ్ళు ప్రారంభం చేయడం ఆనవైతీగా వస్తుంది అయితే దురదృష్టం వాళ్ళకి ఎప్పుడు ఈ పబ్బులు మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు గత ఐదు సంవత్సరాలు మళ్ళీ తిరిగి బాగా వచ్చింది ఆ అదృష్టం మానాడు మేమే ప్రారంభోత్సవం చేసాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ ఈరోజు తిరిగి పున ప్రారంభం చేశారు సత్యప్రభు గారు కానీ ప్రతిపా నియోజకవర్గం నుంచి మరి అలాగే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన రావాలి కానీ ఆయనకున్నటువంటి పని ఒత్తిడి మీ అందరికీ తెలుసు ఆ కారణంగా మరి అక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది తరపున ముగ్గురం కలిసి ఈ పొమ్మల్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది అయితే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి ఋతుపవనాలు బాగా ఉన్నా ఏలేరులో మాత్రం గాజీ నుంచి పైన వర్షం పడక చక్క మన మనకు అందుబాటులో నీరు లేకుండా పోయింది అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ రెండు రోజులు పట్టినటువంటి వర్షం సందర్భంగా మొన్నటి దాకా కేవలం త్రీ పాయింట్ త్రీ సిక్స్ టీఎంసీ వాటర్ ఉంటే ఇవాళ ఫైవ్ టీఎంసీ వరకు కూడా చేరినటువంటి పరిస్థితి ఇన్ఫ్లో ఇప్పుడు ఇది కూడా తోడైంది ఈ తోడవడం వల్ల ఈ సీజన్కి మనకి ఇబ్బంది లేకుండా అటు విశాఖపట్నానికి నేను ఇవ్వడం కానీ ఇటు మన ఏలూరు ఆయకట్టుకి పరిపూర్ణంగా నీరు తీసుకోవడానికి కానీ ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మాత్రం నడిపించగలదు అనేటువంటి ధైర్యం ఉంది ఏమాత్రం వర్షం పై క్యాచ్మెంట్లు పడి ఒకవేళ అనుకున్న ఇదిలో క్యాచ్మెంట్ నుంచి నీరు వస్తే మాత్రం ఈ పంపులు మళ్ళీ నిర్బుల్ చేయడం జరుగుతుంది అయితే అక్కడి నుంచి క్యాచ్మెంట్లో లో నీరు కానీ తక్కువ ఉన్నట్టయితే లభ్యం తక్కువ అయినట్టయితే పంపులు నిర్విరామం కూడా పనిచేయడం జరుగుతుంది ప్రభుత్వం యొక్క విధానం ఎందుకంటే లాస్ట్ వర్షాభావ పరిస్థితుల్లో ఉన్న విశాఖపట్నాన్ని గొడవ చేయగా గొడవ చేయగా లాస్ట్ లో రెండు పంపులు రన్ చేసినటువంటి పరిస్థితి అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇక్కడ మంచినీటి దీనికి ఒత్తిడి కారణం నేను ఈ రోజు ఏ ఒత్తిడి లేకుండా ముందస్తుగానే ఏట్లో ఉన్నటువంటి రిజర్వేర్ లో ఉన్నటువంటి నీటి సామర్థ్యాన్ని లభ్యతను చూసుకుని ముందస్తుగానే నిర్ణయం తీసుకుని పప్పులన్నిటిని సిద్ధం చేసి ఇవాళ వదలడం ప్రారంభించడం జరిగింది ఇది సిద్ధశుద్ధి కలిగేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి విధానం అని చెప్పగలుగుతాం కేవలం ఐదు సంవత్సరాలు కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ కూడా అటు కానీ పోలవరాన్ని అశోక్పట్నాన్ని కానీ అటు తాల్లూరు లిప్ కానీ అన్నిటినీ కూడా పడుకోబెట్టారు గత ప్రభుత్వం వాళ్ళన్నిటినీ నిద్ర లేదు పని పనిచేసేటటువంటి ప్రయత్నంలో మేము పని చేయిస్తాం దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందరి ఎన్నో ఇబ్బందులు చేశారు మా ప్రభుత్వం రాగానే ఐదేళ్లలో కూడా ఈ పంపు రామవరం ఈ రోజు రామవారం ఇబ్బందులు పంపిన దగ్గర నీటిని విడిపించడం జరిగింది దెడ్ ఎందుకు వెళ్ళిపోయిన వేయలేరు ని త్రీ పాయింట్ టీఎంసీ వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు ఫైవ్ పాయింట్ ఉందని అధికారి చెప్పారు ఇక్కడ ఈ రోజు దీన్ని పెండ్కి తాగునీరికే కాదు మా రైతులకు కూడా ఇది లేలవరి ప్రాజెక్ట్ అంటే ప్రతిపాటు జగంపేటే కాదు పెద్దపురం పెట్టాపురం నియోజకవర్గాలు తుని జగంపేట అన్నీ కూడా వాళ్ళకి రైతులకి సరిపోయే నీరు అందించగలమని అందరం అనుకుంటున్నాం ఇది ఖచ్చితంగా తాతయ్య గారు నెక్కు చెప్పినట్టు ఈ ప్రాజెక్టే కాదు ప్రతిదీ కూడా ఆయన ఆధ్వర్యలో ఎందుకంటే ఎప్పుడు వ్యవసాయం మీద రైతుల మీద ఎక్కువ మక్కువ చూపించి ఆయన ప్రాజెక్టులు శ్రద్ధ పెట్టి ఆయన దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపించే ఆయన ఎక్కువగా ఈ ప్రాజెక్టుల కోసం రైతుల కోసం కొరని మనిషి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన చెప్పినట్టు అన్ని ప్రాజెక్టుల మీద శ్రద్ధ చూపించి రైతులకి అందుబాటు అందరికీ అండగా నిలబడతాం ఇది మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రజలు పట్ల ఉన్న నిబద్ధతకి ఇది మరొక నిదర్శనం ఖచ్చితంగా మేమన్నీ ఇచ్చిన హామీలే కాదు ప్రజల పట్ల వారి నిబద్ధతను చూపిస్తూ రాబోయే కాలంలో మా పరిపాలన పెద్దలు జ్యోతులు నెహ్రూగా చెప్పినట్టుగా గత పదిహేను రోజులుగా వర్షాభావ పరిస్థితి వల్ల కొంత టెన్షన్ అయితే ఉంది మొత్తం మీద ఈ రోజున పంపులు ఆన్ ఆన్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది తప్పకుండా ఇప్పటికే గోదావరికి ఫస్ట్ వారిని రిలీజ్ చేస్తారంటారా ఆ ఇబ్బందులతో అదేవిధంగా మెట్రాలజికల్ రిపోర్ట్స్ కూడా డెఫినెట్ గా మనకు ఇన్ఫోస్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు చట్టాపాలకి కేవలం ఏలేరే జీవనాధారం అదే ఏకైక ఆధారం ఈ పంపులను ఆనంద ఆన్ చేయడం అనేది చాలా సుచోచకం తప్పకుండా ప్రజలు చెప్పినట్టుగా చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఇది అనుక్షణం కూడా పరిస్థితిని పర్యవేక్షించి అదనంగా కూడా ఉంటాయి అదేవిధంగా ఈ రోజున ఈ ఈ రోజున చేసినటువంటి కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం నేతృత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం ప్రజలకి రైతులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది వాళ్ళ సమస్యలను పరిష్కారంగా ప్రతి క్షణం కూడా మీ అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం